హల్లెలూయా. మహాగణుడు, మహోన్నతుడు, మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని పిల్లారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటున్నారా? లేదండి అంటున్నారా? ఏదో అప్పుడప్పుడు ప్రార్థన చేసుకుంటున్నాం, బుద్ధి పుట్టినప్పుడు ప్రార్థన చేసుకుంటున్నాం, కష్టం వచ్చినప్పుడు ప్రార్థన చేసుకుంటున్నాం, ఇష్టం వచ్చినప్పుడు ప్రార్థన చేసుకుంటున్నాం, ఏదో అలా సాగిపోతుంది అని అంటున్నారా? అయితే గుర్తుపెట్టుకోండి దేవుని పిల్లలారా, ప్రతిరోజు మనం ప్రార్థన చేసుకోవాలి. ప్రతిరోజు మన ఆత్మీయ జీవితానికి ప్రార్థన ఎంతైనా అవసరం. నీ ప్రార్థనా జీవితం నువ్వెంత దేవునికి సంబంధించినమైన వ్యక్తివో, దేవుని నాయకుడివో, దేవుని మీద నువ్వు ఎంత ఆధారపడుతున్న వ్యక్తివో అనేది తెలియజేసింది. నీకు సరైన ప్రార్థనా జీవితం లేనప్పుడు సరైన ఆత్మీయ జీవితాన్ని నువ్వు కలిగి ఉండలేవు. మన ప్రార్థనా జీవితం మన ఆత్మీయ జీవితం మీద ఆధారపడి ఉంది. మన విశ్వాస జీవితం మన ఆత్మీయ జీవితం మీద ఆధారపడి ఉంది. అందుకనే ప్రతిరోజు మనం ప్రార్థించవలసిన వారమై ఉన్నాం. మీకు ప్రార్థించడం కష్టంగా ఉంటే కఠినంగానే ప్రార్థించండి అని చక్ స్మిత్ అన్నాడండి. మీరు ప్రారంభించే రోజులో దేనినైనా మర్చిపోండి, కానీ ప్రార్థించటం మాత్రం మర్చిపోవద్దు. మన అన్ని పనులన్నిటికంటే కూడా ప్రార్థన ప్రాముఖ్యమైనది. మిగతా పనులన్నీ కూడా ప్రార్థన మీద ఆధారపడి ఉన్నాయి. కాబట్టి ప్రతిరోజు ప్రార్థన చేసుకోండి. మీ ప్రార్థనా జీవితంలో పురుకొల్పడానికి, వాటిని బలపరచటానికి ఈ ప్రార్థనా విజయాలు అనే కార్యక్రమాలను మీ దగ్గరికి తీసుకొని వస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమాలు మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ స్నేహితులకి, బంధువులకి, మీకు తెలిసిన వారందరికీ కూడా ఈ కార్యక్రమాలను షేర్ చేసి వారి ప్రార్థనా జీవితాలను బలపరచండి. ఈరోజు మీ ప్రార్థనా జీవితానికి ఉపయోగపడే ఒక మంచి సందేశాన్ని నేను తీసుకొని వచ్చి ఉన్నాను. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా దేవుని వాక్యంలోకి వెళ్ళిపోదామా? అయితే రండి, దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. లూకా సువార్త 6వ అధ్యాయము 12వ వచనాన్ని నేను చదువుతాను, మీరు వినండి. ఆ దినముల యందు ఆయన ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళి దేవుని ప్రార్థించుట యందు ఒక రాత్రి గడిపెను. ఈ ఒక్క విషయం యేసుక్రీస్తు ప్రభు ప్రార్థనకు ఎంత ప్రాముఖ్యతనిచ్చాడో, తన జీవితంలో ఏదైనా ఒక కీలకమైన నిర్ణయాన్ని తీసుకునేటప్పుడు ప్రార్థన ఎంత ప్రాముఖ్యమైనదనేది మనకు తెలియజేస్తూ ఉన్నది. ఆయన ఒక రాత్రంతా ప్రార్థన చేశాడని లూకా 6:12 సెలవిస్తుంది. ఎందుకు చేశాడు ప్రార్థన? తెల్లవారితే యేసుక్రీస్తు ప్రభు తన 12 మంది శిష్యులను ఎన్నుకోవాలి. రాబోయే తరాలకు నాయకత్వం వహించే వారిని ఎన్నుకోవటం అనేది భారం మరియు బాధ్యతతో కూడిన పని. వీరు సామాన్యమైన వ్యక్తులు కాదు, భవిష్యత్తులో ఆయన పరిచర్యను బూదిగంతముల వరకు తీసుకుని వెళ్లే వ్యక్తులు. అటువంటి వ్యక్తుల్ని ఎన్నుకోవాలంటే ప్రార్థన ఎంతో అవసరం కదా. మరుసటి రోజు 12 మంది శిష్యుల్ని ఎన్నుకోవటానికి యేసు ఆ రోజు రాత్రంతా ప్రార్థనలో గడిపి నిర్ణయాన్ని తీసుకున్నాడు. ఇది సామాన్యమైన నిర్ణయం కానే కాదు, ఇది దైవీకమైన నిర్ణయం. యేసుక్రీస్తు ప్రభు తన సొంత ఆలోచనలు తీసుకోకుండా దేవుని మార్గదర్శకత్వం కొరకు ఆయన ప్రార్థించాడు. రాత్రంతా ప్రార్థనలో గడిపాడు. యేసు తన శిష్యుల్ని ఎన్నుకోవటం అనేది తన పరిచర్యలోనే అత్యంత కీలకమైన ఘట్టం ఇది. అందుకనే ఆ అద్భుతమైన ఘట్టాన్ని ప్రార్థనతో యేసుక్రీస్తు ప్రభు ఎదుర్కొన్నాడు.
ప్రార్థనతో ఆయన దానిని ప్రారంభించాడు. ఈరోజు ఈ నా మాటలు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరుడా, మీలో ఎంతమంది ఏదైనా ఒక పని ప్రారంభించేటప్పుడు, ఏదైనా ఒక ఉద్యోగంలో జాయిన్ అయ్యేటప్పుడు, ఒక వ్యాపారాన్ని మొదలుపెట్టేటప్పుడు, వివాహాన్ని చేసుకునేటప్పుడు కానీ, జీవితంలో అత్యంత కష్టమైన క్లిష్టమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు కానీ, మన జీవితానికి సంబంధించిన అత్యంత విలువైన వాటిని ఎన్నుకునేటప్పుడు కానీ ఎంతమంది ప్రార్థిస్తూ ఉన్నారు? ఎంతమంది దేవుని నిర్ణయాన్ని తీసుకొని తమ పనులు ప్రారంభిస్తూ ఉన్నారు? ఎంతమంది వారి పనులో దేవుని మార్గదర్శకత్వాన్ని కోరుతూ ఉన్నారు? ఎంతమంది ప్రార్థనాపూర్వకంగా ప్రార్థనలో కనిపెట్టి తమ పనులు ప్రారంభిస్తూ ఉన్నారు, నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నారు? ఎంతమందికి ప్రార్థనాపూర్వకంగా పనిచేసే అనుభవం ఉంది, ప్రార్థనాపూర్వకంగా నిర్ణయాలు తీసుకునే అనుభవం ఉంది? మనలో చాలామంది ఏదైనా ఒక సలహా కావాలంటే మనుషులను అడుగుతారు, కానీ దేవుణ్ణి అడగలేని స్థితిలో ఉంటారు, దేవుణ్ణి సంప్రదించలేని స్థితిలో ఉంటారు. మనుషుల దగ్గరికి వెళ్ళి ఇలా చేస్తే బాగుండిద్దా, అలా చేస్తే బాగుండిద్దా అని చెప్పేసి వారిని వీరిని సంప్రదించడానికి పరుగులు తీస్తారు. కానీ ప్రభువా, ఈ పనిలో నీ చిత్తం ఏంటి, ఈ పనిలో నీ ఉద్దేశం ఏంటి, నీవు దీన్ని నన్ను చేయమంటావా వద్దా, దీనిలోనికి అడుగు పెట్టమంటావా వద్దా, అక్కడికి వెళ్ళమంటావా వద్దా, ఆ వ్యక్తిని వివాహం చేసుకోమంటావా వద్దా, ఆ జాబ్ చేయమంటావా వద్దా, ఆ వ్యాపారాన్ని ప్రారంభించమంటావా వద్దా, ఇందులో నేను కొనసాగనా వద్దా అని ఎంతమంది దేవుని నిర్ణయానికి వారి జీవితంలో విలువిస్తూ ఉన్నారు? ఎంతమంది దేవుని ఆలోచనలకు వారి జీవితంలో స్థానం ఇస్తూ ఉన్నారు? ఒకసారి ఆగి ఆలోచించుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉంది. యేసుక్రీస్తు ప్రభు తన ప్రతి పనిలో దేవుని మార్గదర్శకత్వాన్ని కోరాడు, తన ప్రతి పనిలో దేవుని సహాయాన్ని కోరాడు, తన ప్రతి పనిలో దేవుని మీద ఆధారపడ్డాడు తన ప్రార్థనా జీవితం ద్వారా. చాలామంది నాకు చెప్తూ ఉంటారు, ఏం చేసినా కలిసి రావటం లేదు బ్రదర్, ఎంత సంపాదించినా సంపాదించినా అదంతా చిల్లుల సంచిలో వేసినట్లే ఉంది, ఏ పని ప్రారంభిద్దామన్నా సరే అది ముందుకు వెళ్ళట్లేదు, ఏ పని ప్రారంభించినా సరే అది అక్కడే ఆగిపోతుంది కానీ ముందుకు వెళ్ళట్లేదు, ఏం చేద్దామన్నా కూడా నాకేమీ తోచట్లేదు, ఏదన్నా పట్టుకుందామా అంటేనా అంతా వ్యతిరేకత ఎదురవుతుంది, అంతా నాకు వ్యతిరేకంగానే జరుగుతుంది, అందరికీ నేను మంచి చేస్తున్నా కానీ అన్నీ నాకు వ్యతిరేకంగా జరుగుతున్నాయి అని బాధపడే వ్యక్తులు, చెప్పే వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. నేను అంటాను, ప్రార్థనతో ప్రారంభించి చూడండి, మీ జీవితంలో అద్భుతాలు చూస్తారు. దేవుని ఆలోచన తెలుసుకొని మీరు అడుగు ముందుకేయండి, ఎవడు ఈ భూప్రపంచంలో మిమ్మల్ని ఓడించలేడు, మిమ్మల్ని అడ్డుకోలేడు. దేవుని మార్గదర్శకత్వానికి మిమ్మల్ని మీరు అప్పగించుకొని మీ పనిని ప్రారంభించండి. ఆ రోజు గొప్ప విజయాన్ని మీరు మీ జీవితంలో కళ్ళారా చూస్తారు. మీలో ఎంతమంది ప్రతిరోజు ప్రార్థన చేసి ప్రతిరోజు దేవునితో మాట్లాడి వారి దినాన్ని ప్రారంభిస్తూ ఉన్నారు? ఎంతమంది అండి లోకంలో మిమ్మల్ని మనుషులు ఎవరు కలుసుకోక ముందే దేవుని కలుసుకుంటున్నారు, దేవుని సన్నిధి కోసమే వేగిరపడుతూ పరిగెత్తుతూ ఉన్నారు. ఎంతమంది మీరు మొట్టమొదట ఉదయాన్నే లేవగానే దేవుడు నా కోసం ఏమి మాట్లాడబోతూ ఉన్నాడు, దేవుడు తన ఆలోచన నాకేం చెప్పాలనుకుంటున్నాడు అని చెప్పేసి దేవుని సన్నిధిలో ప్రార్థనలో కనిపెడుతూ ఉన్నారు? ఎంతమంది ప్రార్థనాపూర్వకంగా మీరు మీ దినాన్ని ప్రారంభిస్తూ ఉన్నారు? ఎంతమంది ప్రార్థనాపూర్వకంగా మీరు మీ ప్రణాళికలను ప్రభువులో వేసుకుంటూ ఉన్నారు? దేవుని బిడ్డలారా, గుర్తుపెట్టుకోండి, ప్రార్థన లేకుండా చేసే ప్రతి పని నిష్ప్రయోజనమైనదే. ప్రార్థన లేకుండా చేసే ఏ పని కూడా ముందుకెళ్ళదు, అది అక్కడే ఆగిపోయింది. ప్రార్థన దేవుణ్ణి, దేవదూతల్ని, ఆఖరికి మనుషుల్ని సైతం మన పక్షమున పనిచేసే విధంగా చేసిద్ది. మన జీవితంలో విజయాన్ని సాధించే పని ఏదైనా ఉందంటే అది ప్రార్థనతో ప్రారంభించిన పనే. ఏ పని కూడా మధ్యలో ఆగకుండా ముందుకు దూసుకొని వెళ్ళిపోయే పని ఏదైనా ఉందంటే అది ప్రార్థనతో చేసే పనే. ప్రార్థనతో ప్రారంభించి చూడండి, అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు మీరు మీ జీవితంలో చూస్తారు. ఆ రోజు అపవాది మిమ్మల్ని జయించకుండా దేవుని సమాధానము, ఆయన శాంతి, ఆయన పరిశుద్ధాత్మ శక్తి మీకు కావలిగా ఉండి మిమ్మల్ని నడిపించి బలపరుస్తాడండి. మన ఓటములకు ప్రధాన కారణం ఏంటో తెలుసా? మనం దేవునితో మన దినాన్ని స్టార్ట్ చేయట్లేదు, మన దేవునితో అడుగు పెట్టట్లేదు కాబట్టి మనం ఓడిపోతూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభు రాత్రంతా ప్రార్థనలో గడిపి దేవుని ఆలోచనలు తీసుకున్నాడు. ఆ యువకుడు వయసు 22 సంవత్సరాలు. తాను ఏం చేసినా కూడా దేవుని మార్గదర్శకత్వాన్ని తన పనిలో కోరేవాడు. ప్రార్థనాపూర్వకంగా ఆయన తన పనిని ప్రారంభించేవాడు. 16 సంవత్సరాల వయసు అప్పుడు యేసుక్రీస్తు ప్రభుని తన సొంత రక్షకునిగా అంగీకరించాడు. నా పట్ల నీ చిత్తమేంటి ప్రభు అంటే, నువ్వు నా పరిచర్య చేయని ప్రభు పిలిస్తే వెంటనే ప్రభు పిలుపుకు లోబడ్డాడు. ఆ రోజుల్లో 23 సంవత్సరాలు రానిదే ఎవరూ కూడా బహిరంగంగా వచ్చి దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి ఇంగ్లాండ్ దేశంలో అవకాశం లేనేలేదు. అటువంటిది చర్చ్ ఆఫ్ ఇంగ్లాండ్ పాస్టర్ అయినటువంటి పాస్టర్ జోసెఫ్ ఈ యువకుడికున్న ఆసక్తిని చూసి అతని పట్ల ప్రభుకున్న ప్రణాళికలు గుర్తించి ప్రభు చేతిలో ఈ వ్యక్తి బలంగా వాడబడతాడు, ఈ వ్యక్తి సామాన్యమైన వ్యక్తి కానే కాదు అని చెప్పేసి 22 సంవత్సరాలకే బోధకుడుగా ఆ వ్యక్తిని అభిషేకిస్తాడు. అనేక స్థలాల్లో దేవుని వాక్యాన్ని ఆ యువకుడు ప్రకటిస్తాడు. ఆ రోజుల్లో చర్చికి తప్పనిచ్చి బయట ఎవరో దేవుని వాక్యాన్ని చెప్పడానికి వీలుండదు. అటువంటిది ఆ యువకుడు ఒక అడుగు తెగించి ముందుకు వేసి బహిరంగంగా కూడా సువార్త కూడికలు ప్రారంభించి అనేకుల్ని ప్రభు తట్టు తిప్పుతాడండి. ఒకరోజు ఆ యవనస్తుడికి చర్చ్ ఆఫ్ ఇంగ్లాండ్ చర్చిలో దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి అవకాశం వచ్చింది. చర్చ్ ఆఫ్ ఇంగ్లాండ్ చర్చిలో దేవుని వాక్యం చెప్పడం అనేది సామాన్యమైన విషయం కానే కాదు. పెద్ద పెద్ద వ్యక్తులు మాత్రమే అక్కడ దేవుని వాక్యాన్ని నిలబడి ఆ వాక్యాన్ని ప్రకటిస్తారు. ఈ యువకుడికి ఆ చర్చిలో వాక్యం చెప్పడానికి అవకాశం వస్తే ఆ రాత్రంతా దేవుని సన్నిధిలో పెనుగులాడతాడు, ప్రార్థన చేస్తాడు. ప్రభువా, రేపు నీవే కార్యం జరిగించాలని చెప్పేసి ప్రార్థనాపూర్వకంగా ప్రభు ఇచ్చిన ప్రసంగాన్ని రాసుకుంటాడు. చర్చ్ ఆఫ్ ఇంగ్లాండ్ చాలా నిర్జీవంగా ఉండేది. భక్తిహీనమైన స్థితిలో జనులు ఉండేవారు. ప్రజల్లో భక్తి ఉండేది కాదు, నామకార్థపు స్థితి.
వచ్చిన సేవకులందరినీ కూడా విమర్శించటం, ఇష్టం వచ్చినట్లు మాట్లాడటం, ఇష్టానుసారంగా ప్రవర్తించటం, చర్చిలో ఏమాత్రం దేవుని భక్తి కానీ భయం కానీ ఉండేది కానే కాదు. ఆ ప్రజలు పూర్తిగా నిర్జీవమైన స్థితిలో ఉండేవారు. ఈరోజు చర్చికి ఒక యవ్వన బోధకుడు వస్తున్నాడట కదా, ఆ బోధకుడు ఎలా చెప్తాడో విందాం అని ఆసక్తితో వచ్చిన వ్యక్తులు కొందరైతే, ఆ బోధకుడు చెప్పే మాటల్ని విమర్శించాలని వచ్చిన వ్యక్తులు చాలామంది. చాలామంది పెద్ద పాస్టర్లు వచ్చారు, ఇప్పుడు ఈ యువకుడు వచ్చి పెద్దగా చేసేది ఏముందలే, ఆయన వీడేం చెప్తాడులే పిల్ల బచ్చా అని చూసిన వ్యక్తులు కూడా చాలామంది ఉన్నారు. ఆ యువకుడు దేవుని మందిరంలోని అడుగు పెడితే అతని యొక్క ఆకారాన్ని చూసి, అతని పరిస్థితులను చూసి అందరూ కూడా నవ్వుకుంటాడు. అందరూ పకపక నవ్వుకొని ఎగతాళి చేయటం ప్రారంభిస్తాడు. అవన్నీ ఏం పట్టించుకోకుండా ఆయన పుల్పిట్ మీదకి వెళ్ళి ఆయన రాసుకున్న వచ్చిన ఆ వాక్యాన్ని ముందు పెట్టుకొని అటు ఇటు కలజూసి తన ఉరుము లాంటి మెరుపు లాంటి స్వరంతో దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ ఉంటే ఆ రోజు ఆయనను విమర్శించిన వ్యక్తులు సైతం కూడా పశ్చాత్తాపపడి యేసుక్రీస్తు ప్రభుని తమ సొంత రక్షకునిగా అంగీకరిస్తాడు. ఒకే ఒక్క రోజులో సాతానికి సంతగా ఉన్న స్థలాల్లో సింహములా గర్జించుకుంటూ వెళ్ళి సాతాను కోరల్లో చిక్కబడి ఉన్న అనేక వేల మంది ఆత్మలను ప్రభు పాదాల దగ్గర పడవేసిన ఆ యువకుడు ఎవరో కాదు, the one and only George Whitefield. England దేశంలో అట్లాంటిక్ మహాసముద్రం అవతల, అట్లాంటిక్ మహాసముద్రం యువతల కూడా గొప్ప ఉజ్జీవాన్ని రగిలించిన ఆ గొప్ప భక్తుడే George Whitefield. George Whitefield, Jonathan Edwards, George Whitefield లాంటి దైవజనుల కాలంలో అమెరికా గొప్పగా ఉజ్జీవించబడిందండి. ప్రభు కొరకు కొన్ని వేల మంది ఆత్మలను జార్జ్ విట్ఫీల్డ్ ఆయన పరిచర్య యొక్క సీక్రెట్ ఒక్కటే, ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన అని ప్రార్థించేవాడు. జార్జ్ విట్ఫీల్డ్ కొన్ని కొన్నిసార్లు దేవుని సముఖమునకు వెళ్ళి కృతజ్ఞతతో మాట్లాడకుండా ఏడుస్తూ గంటలు గంటలు గడిపేవాడు. ఆయన కృపలను తలస్తూనే మాటలు కూడా రాకుండా మూలుగులతో ప్రార్థించేవాడండి. అంత గొప్ప ప్రార్థనాపరుడు. ఆ రాత్రి అంతా ప్రసంగాన్ని సిద్ధపరచుకొని ప్రార్థనలో ఉండి ప్రార్థన చేయటం వల్ల కొన్ని వేల మంది ఆత్మల ప్రభు కొరకు ఆయన తిప్పగలిగాడు. దేవుని బిడ్డలారా, సీక్రెట్ ఒకటే, ప్రార్థనతోనే తన దినాన్ని ప్రారంభించేవాడు. ప్రభుతోనే తాను అడుగు ముందుకు వేసేవాడు. గుర్తుపెట్టుకోండి, ప్రార్థన లేకుండా చేసిన పని బూడిదలో పోసిన పన్నీరు లాంటిది. ప్రార్థన లేకుండా చేసిన ప్రసంగం దున్నకుండా వేసిన విత్తనం లాంటిది. అది త్రోవ పక్కబడిన విత్తనం లాంటిది. ప్రార్థన మన పనులకు విజయాన్ని చేకూరుస్తుంది, మన ఆలోచనలను శక్తివంతంగా మారుస్తుంది. అందుకని మీరు ప్రతి పనిని ప్రార్థనతో ప్రారంభించండి. పాత నిబంధన గ్రంథంలో ఎంతోమంది రాజులు ఉన్నారు, భక్తులు ఉన్నారు, ప్రవక్తలు ఉన్నారు. వారికి ఒక అలవాటు ఉంది, ఏంటో తెలుసా? వారు ఏ పని ప్రారంభించాలనుకున్నా సరే వారు ముందు దేవుని దగ్గర విచారణ చేసి వారు పనులు ప్రారంభించేవారు. సాధారణంగా రాజులు ఉన్నారనుకోండి, వారు మీదకి ఎవరైనా శత్రు సైన్యం యుద్ధానికి దండెత్తి వస్తూ ఉంటే వారు ప్రార్థన చేసుకుని దేవుణ్ణి యొద్ద విచారణ చేసి, ప్రభా వాళ్ళు వస్తున్నారు, వాళ్ళ దగ్గరకు మమ్మల్ని వెళ్ళమంటారా, వారి మీద యుద్ధానికి వెళితే వారిని మా చేతులకు అప్పగిస్తావా లేదా అని చెప్పేసి దేవుని ఆలోచనకు విలువిచ్చి దేవుని ఆలోచన తెలుసుకొని అప్పుడు వారు ముందుకు అడుగు వేసేవారండి. దేవుడు వెళ్ళమంటేనే వెళ్ళేవారు, లేకపోతే వెళ్ళేవారు కానే కాదు.
అంటే వారు ఏం తెలియజేస్తున్నారంటే, మాకు మా పనుల్లో దేవుని ఆలోచన ప్రాముఖ్యమైనది, దేవుని నడిపింపు ప్రాముఖ్యమైనది. ఆయన నడిపింపు లేకుండా మేము వెళ్తే ఖచ్చితంగా ఓడిపోతాం. ఆయన సంప్రదించకుండా మేము వెళితే ఖచ్చితంగా మేము మరణిస్తాం. ఏకైక దిక్కు ఏదైనా ఉందంటే అది దేవుడే. ప్రతిదీ ఆయన మీద ఆధారపడతాం అన్న విషయాన్ని వారు తెలియజేశారు. భక్తుడైన దావీదు ఉన్నాడు. రాజుగా దావీదు అభిషేకించబడిన తర్వాత ఫిలిస్తీన్లు దావీదు మీదకి యుద్ధానికి వస్తారు. దావీదు మీదకి యుద్ధానికి వస్తే దావీదు దేవుని దగ్గర విచారణ చేస్తారు. ప్రభా, ఫిలిస్తీన్లు నా మీదకి వస్తున్నారు, నేను వారి మీదకి వెళితే వారిని నువ్వు నా చేతులకు అప్పగిస్తావా? వారిని నా చేతులకు అప్పగిస్తానంటే నేను వారి మీదకి వెళ్తానని చెప్పేసి అంటే దావీదుని దేవుడు అంటాడు, వెళ్ళు దావీదు, నేను వారిని నీ చేతులకు అప్పగిస్తాను అని చెప్పేసి అంటాడు. వారిని తరిమి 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 కొడతాడు దావీదు. గమనించండి దేవుని బిడ్డలారా, శత్రువులు దావీదు యొద్ద నుంచి పారిపోయిన తర్వాత వెంటనే మళ్ళీ దావీదు మీదకి యుద్ధం చేయడానికి వస్తారు. వెంటనే దావీదు ఏం చేస్తాడో తెలుసా? మళ్ళీ దేవుని దగ్గర విచారణ చేయటం ప్రారంభిస్తాడు. మొదటి దినవృత్తాంతముల గ్రంథము 14వ అధ్యాయం 14వ వచనంలో ఈ మాట మనకు రాస్తుంది. దావీదు మరలా తిరిగి దేవుని యొద్ద విచారణ చేయగా అని దేవుని ఒక్క రాసుందండి. అరే, కొద్దిసేపటి క్రితం వచ్చారు కదా, మళ్ళీ వస్తున్నారా? ఈసారి మీ అంతు చూస్తా, ఈసారి నేను మీరు తేల్చుకుందాం రండి, ఈసారి మీరు ఉంటావా నేనుంటావా అని చెప్పేసి దావీదు రంకెలేసుకుంటూ పరిగెత్తలేదు వారి శత్రువుల మీదకే. మీ అంతు చూస్తాను, మీ అంతు తేలుస్తానని చెప్పేసి పరిగెత్తలేదు విచక్షణ రహితంగా. మరలా దావీదు తన సొంత బలం మీద, సొంత జ్ఞానం మీద ఆధారపడకుండా, తన సైన్యం మీద ఆధారపడకుండా మరలా దేవుని సన్నిధిలో విచారణ చేస్తూ ఉన్నాడు. మళ్ళీ వస్తున్నారు ప్రభువా, మళ్ళీ వెళ్ళమంటావా అని చెప్పేసి అంటే, ఆగాగాగాగు, ఈసారి నీతో పాటు యుద్ధానికి నేను కూడా వస్తాను, నేను చెప్పినప్పుడు నువ్వు వెళ్ళు, అప్పుడు నేను నీ పక్షాన వచ్చి నీ శత్రువులతో యుద్ధం చేస్తాను అని చెప్పేసి దేవుడు అంటాడండి. దేవుడు అంటాడు, నేను చెప్పేంత వరకు నువ్వు ఆగు, నేను చెప్పేంత వరకు నువ్వు దేవుని సన్నిధిలో నిలబడు, అప్పుడు నేను వస్తా నీతో పాటు, నేనొచ్చి నీ శత్రువులను తరుముతా, నువ్వు వెయిట్ చేయి, నువ్వు వెయిట్ చేయి, నువ్వు ఆగు. దావీదు దేవుని పిలుపుకు లోబడి ఆగుతాడు, వేచి ఉంటాడు, కనిపెట్టుకుంటాడు. ఈ వృత్తాంతం మనకేం తెలియజేస్తుందో తెలుసా? ప్రతిసారి మనం దేవుని మీద ఆధారపడినప్పుడు మన శత్రువులతో మనం కాదు, మన దేవుడు యుద్ధం చేస్తాడు. మనల్ని బాధ పెట్టే వాటిల్ని మనం కాదు, మన దేవుడు మన పక్షమున ఉండి వాటిని భయపెడతాడు. మనం కాదు, మన దేవుడే మన పక్షమున యుద్ధాలు కార్యాలు జరిగిస్తాడు, అద్భుతాలు చేస్తాడు. మనకు పని కూడా లేకుండా ప్రతి పనిని ఆయనే ముగిస్తాడండి. మనం దేవుని మార్గదర్శకత్వం కోసం నిరంతరం విచారించి, గతంలో మనం పొందుకున్న విజయాలను బట్టు, ఇప్పుడు మనకు అనుకూలంగా ఉన్న పరిస్థితులను బట్టు మన సొంత బలం మీద మనం ఆధారపడకూడదు. మనం దేవుని మీద మాత్రమే ఆధారపడాలి. ఒకవేళ మన చుట్టూ ఉన్న పరిస్థితులు మారుతున్నాయా, మన పట్ల దేవునికున్న వ్యూహం కూడా మారిపోతుంది. కాబట్టి మనం ప్రతి నిత్యం ప్రార్థించవలసిన వారమై ఉన్నాం. దేవుని బిడ్డలారా, ఒకసారి ఆలోచించండి.
రెండోసారి వచ్చినప్పుడు దావీదు దేవుని యొద్ద విచారణ చేయకుండా ఉండి ఉంటే దేవుడు యుద్ధం చేసేవాడా? ఏం జరిగి ఉండేదో కదా. దేవుని యొద్ద విచారణ చేయని ప్రజలకు శ్రమ, భయంకరమైన పరిస్థితులు గుండా వారు వెళ్ళిపోతారు. అసలు వాళ్ళ జీవితం అస్తవ్యస్తంగా ఉండిద్ది. వారి జీవితంలో వారు అనుకున్నది ఏమీ పొందుకోలేరు. వారు ఎటు వెళ్ళిపోతున్నారో వారికి కూడా తెలియదండి. అంచెలంచెలుగా వారు దిగజారిపోతారు. పాత నిబంధన గ్రంథ భక్తుల వలె మనం కూడా ప్రతి దాన్ని ప్రార్థనతో ప్రారంభించాలి, దేవునితో ప్రారంభించాలి. భక్తుడైన దావీదు తన రోజుని దేవునితో ప్రారంభించేవాడండి. కీర్తన 5:3 అన్నాడు, ఉదయమున నా కంఠస్వరం నీకు వినబడుతుంది, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిలో సిద్ధం చేసి నేను కనిపెట్టుకొనుచున్నాను అని చెప్పేసి అన్నాడండి. దేవునితో ప్రారంభిద్దాం, దేవునితో అడుగు ముందుకేద్దాం, అద్భుతాలు మన జీవితంలో జరుగుతాయి. పడక మీద నుంచి లేచిన వెంటనే బయటికి రావద్దు. పడక మీద నుంచి లేచిన వెంటనే ప్రార్థనా గదిలోకి వెళ్ళండి. ఒకవేళ మీకు ప్రార్థనా గది లేకపోతే మీరున్న చోటనే మోకరించండి. దేవుని ఆలోచన తెలుసుకొని అప్పుడు గుమ్మంలో నుంచి బయటికి రండి. ఆయన లేకుండా మీరు ఏ పనిని ఏ రోజుని ప్రారంభించ, దేవుని యొద్ద విచారణ చేయకుండా, దేవుడు లేకుండా మనం రోజుని మనం ప్రారంభిస్తే అపవాదికి మనం ఆహారం అయిపోతాం. ఎన్నో కష్టాలు పడాల్సి వచ్చింది, ఎన్నో నష్టాలను అనుభవించాల్సి వచ్చింది. కాబట్టి ప్రతి పనిని ప్రార్థనతో ప్రారంభిద్దాం, ప్రార్థనతోనే అడుగు ముందుకు వేద్దాం. ఇన్ని రోజులు ఒకవేళ మీరు చేయలేకపోతే ఇప్పుడు ప్రార్థనతో ప్రారంభించండి. ప్రతి పనిని కూడా దేవునికి అప్పగించండి. ఇదిగో ఈరోజు నాకు ఈ పనులు ఉన్నాయి, వీటిని చేయటానికి నాకు శక్తినివ్వండి, నాతో కలిసి మీరు కూడా రండి, చేయమంటావా వద్దంటావా అని ప్రభుని అడగండి, ప్రార్థించండి. దేవుడు ఖచ్చితంగా కార్యాలు చేస్తాడు. దేవుని పిల్లారా, మీ కొరకు నేను ఒక చిన్న ప్రార్థన చేయాలని ఆశపడుతూ ఉన్నా. నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవించండి. ప్రభువా యెహోవా, నీ నామానికి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నా. మా జీవితంలో ఎన్నోసార్లు నిన్ను సంప్రదించకుండా వ్యర్థమైన వాటిలోనికి మేము కూరుకుపోయాం, నీకు దూరం అయిపోయాం, నీ ప్రణాళికలకు దూరం అయిపోయాం, నష్టాల పాలైపోయాం. ఇది మొదలుకొని ప్రతి పని నీతో ప్రారంభించే అనుభవం మీరు మాకు దయచేసి బలపరిచి, దృఢపరిచి, స్థిరపరచమని, మా వీక్షకులను దీవించమని యేసు నామములో వేడుతున్నాము తండ్రి, ఆమేన్. దేవుని బిడలారా, ప్రార్థనా విజయాల కార్యక్రమం మీ ప్రార్థనా జీవితానికి నిజంగా ఉపయోగకరంగా ఉంటే మీ స్నేహితులకి, బంధువులకి, మీకు తెలిసిన వారందరికీ కూడా ఈ వర్తమానాలు షేర్ చేయండి. ప్రతి ఆదివారం ఉదయం 10:30 గంటలకు తిరువూరులో ఆరాధన జరుగుతూ ఉంది. కృష్ణా జిల్లా తిరువూరులో మీరు ఏ మందిరానికి వెళ్ళని వ్యక్తులైతే, ఈ చుట్టుపక్కల ఉన్న వ్యక్తులైతే మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. రండి, మనమందరం కలిసి ప్రభుని ఆరాధిద్దాం. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దీవించునుగాక. ప్రభు చిత్తమైతే మరొక అద్భుతమైన వర్తమానాల ద్వారా మరొకసారి నేను మీ ముందుకు వస్తాను. దేవుని స్తోత్రం. God bless you.